మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
విద్మహే విష్ణుపత్ తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి
తన్నో నీలాః ప్రచోదయాత్.
కా
అస్తు.
దయామృతతరంగిణ్యాం స్తరంగైరివ శీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
తాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః
శాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
జై బోల్ వెంకటేశ భగవాన్ కే.
జై.
అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా ఆవాహిత శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవాలర్మేల్ మంగా పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
ధ్యానవాహనాది షోడశోపచార పూజ. శ్రీ వెంకటేశ్వర స్వామి నమః.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నందమూరి తారకారాం అతని ముత్తాత ముత్తాత గారు Nandamuri Taraka Ramarao గారిలాగా అతను కీర్తి ప్రతిష్ట అనేది అతనికి లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాం. నేనే కాదు, మా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అదే కోరుకుంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. This is the fourth generation into the movie industry. నాకు తెలుసు రామ్ కసితో అతను ఏంటి, అతని టాలెంట్ ఏంటి అనేది నిరూపించుకోవటానికి అతను చాలా కష్టం పడ్డాడు, ఎదుర్కొన్నాడు కూడా. ఆ కసితో, ఆ కసి ఉండే ప్రతి వ్యక్తి తప్పకుండా పైకి ఎదిగి అతను ఏం కోరుకుంటాడో తప్పకుండా అతను అక్కడికి వెళ్ళగలడు. అట్లానే new talent roar production number one గీత గారికి నా కృతజ్ఞతలు. And I wish her all the best. అది ఆవిడ ఫస్ట్ ప్రొడక్షన్ అండ్ డైరెక్టర్ ఈ సినిమాకి YVS Chowdary గారికి నా గుడ్ విషెస్. అండ్ చౌదరి గారు ఆయన ఫ్యామిలీ ఎప్పుడు నందమూరి ఫ్యామిలీకి సపోర్టివ్గా ప్రతి దాంట్లో వాళ్ళు ముందుంటున్నారు. దానికి కూడా మా కృతజ్ఞతలు మా కుటుంబ సభ్యులు నుంచి. సో మరొక్కసారి రామ్కి I wish him all the best. And నాకు తెలుసు అతను తప్పకుండా విజయంతో ముందుకెళ్తాడు. మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, అదే కాకుండా చౌదరి గారి టీంకి I wish them all the best, because నేను నమ్మేది టీం, వాళ్ళు లేకపోతే చౌదరి గారు ముందుకు వెళ్ళలేరు. So I wish him all the best and the team, and Geetha గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం అండి అందరికీ.